డయాబెటీస్ ఉన్నవారు అంటే షుగర్ ఉన్నవారు ఈ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. లేదంటే మీ షుగర్ లెవెల్స్ అమాంతం పెరిగిపోతాయి. అవేంటో తెలియాలంటే వీడియో పూర్తిగా చూసి ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. షుగర్ ఉన్నవారు చక్కెర పానీయాలు అంటే కూల్ డ్రింక్స్, ఫ్రూట్ జ్యూస్లు, సోడా, షుగర్ ఎక్కువగా ఉండే స్వీట్స్ తినకూడదు. ఎందుకంటే ఇవి షుగర్ లెవెల్స్ని అమాంతం పెంచుతాయి. ప్రాసెస్ చేసిన, వేయించిన మరియు ఫాస్ట్ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. వీటిలో సోడియం మరియు సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. వైట్ రైస్, వైట్ బ్రెడ్, మైదాకి దూరంగా ఉండాలి. వీటిలో ఫైబర్ తక్కువగా ఉంటుంది. ఇవి త్వరగా డైజెస్ట్ అయ్యి రక్తంలో గ్లూకోజ్గా మారుతాయి. ఫుల్ ఫ్యాట్ పాలు, పెరుగు వంటి వాటిని తగ్గించాలి. ఆల్కహాల్కి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇందులో చక్కెర మరియు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవి ఇన్సులిన్ పనితీరును దెబ్బతీస్తాయి. ఉప్పు ఎక్కువగా ఉండే ఆహారాలను లిమిట్గా తినాలి. షుగర్, చాక్లెట్స్, కేక్స్, బిస్కెట్స్ వంటివి బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచుతాయి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.